అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. మనం ఎప్పుడైనా సరే ఎక్కడికైనా తెలియని ప్రదేశాలకు వెళ్తున్నాము అంటే ఖచ్చితంగా గూగుల్ మ్యాప్స్ కానీ యాపిల్ మ్యాప్స్ కానీ, యాపిల్ ఫోన్ వాడే వాళ్ళంటే యాపిల్ మ్యాప్స్ వాడతారు. కామన్గా గూగుల్ మ్యాప్స్ ఉపయోగించి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ గూగుల్ మ్యాప్స్ని గుడ్డిగా అనుసరించిన ఓ వ్యక్తి తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. అండ్ సోషల్ మీడియాలో కూడా ఇలాంటి రీల్స్ మనం చూస్తూనే ఉంటాం. బీహార్లోని గోపాల్గంజ్కు చెందిన ఒక వ్యక్తి గోరఖ్పూర్లో పార్టీ నుండి ఇంటికి తిరిగి వస్తుండగా ఈ ఘటన అనేది చోటు చేసుకుందట. అయితే ఆ వ్యక్తి పూర్తి చిరునామాను నమోదు చేయడానికి బదులుగా తన గ్రామ పేరు గోపాల్పూర్ అని టైప్ చేశాడట. యాప్ సూచనల ప్రకారం ఏంటి అంటే నియర్ గోపాల్పూర్ అనేది అంటే ఎక్కువగా తొందరగా ఏది రిసీవ్ చేసుకుంటుందో అది రిసీవ్ చేసుకొని దాని ఆధారంగానే డ్రైవింగ్ చేయడం మొదలు పెట్టేశాడు. దీంతో త్రుటిలో కొంచెంలోనే ప్రాణాపాయం తప్పిపోయింది. ఎందుకంటే ఈ సంఘటన జరిగినప్పుడు ఆ వ్యక్తి మద్యం మత్తులో ఉన్నట్లుగా తెలుస్తుంది. అండ్ గూగుల్ మ్యాప్స్ దిశను అనుసరించి ఉత్తరప్రదేశ్ నుంచి బీహార్లోని తన గ్రామానికి కారులో బయలుదేరాడు ఆ వ్యక్తి. ఇక ఉత్తరప్రదేశ్లోని లక్నో ప్రాంతంలోని డోమిన్గఢ్ సమీపంలోని రైల్వే ట్రాక్ పైకి కార్ని నడుపుతూ ఉన్నాడు. సో ట్రాక్ మీద వస్తున్నాడు, పక్కన ట్రాక్ ఉందా రైలు ఉందా ఏంటి అనేది కూడా అతనికి అనవసరం, ఎందుకంటే తాగున్నాడు కాబట్టి. అయితే అతని కారు పట్టాల పక్కన ఉన్న కంకర్లో చిక్కుకుంది. కొన్ని క్షణాల తర్వాత ఒక గూడ్స్ రైలు అదే ట్రాక్ మీదకి వచ్చింది. అదృష్టవశాత్తు అంటే దాన్ని గుద్దుకొని పోకుండా కాస్త లోకో పైలట్ కారును సకాలంలో గుర్తించి అత్యవసర బ్రేక్ని లాగడంతో వాహనానికి కేవలం ఒక ఐదు మీటర్ల దూరంలో ఆ రైలు అనేది ఆపేశారు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది అనుకోవాలి. ఎందుకంటే ఈ ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్న పోలీసులు విచారణ కూడా చేపట్టారు. అయితే కార్ డ్రైవర్ను గోపాల్గంజ్లోని గోపాల్పూర్ నివాసి ఆదర్శ్ రాయ్గా గుర్తించారు. అయితే తాను గోరఖ్పూర్లో ఒక పార్టీకి హాజరయ్యానని, రాత్రి కాస్త ఆలస్యంగా తిరిగి వస్తున్నానని పోలీసులకు చెప్పాడు. అండ్ గూగుల్ మ్యాప్స్లో పూర్తి చిరునామాకు బదులుగా తన గ్రామం పేరును మాత్రమే నమోదు చేసినట్లుగా ఒప్పుకున్నాడు. అతను జీపీఎస్ సూచనలను అనుసరిస్తూ డోమిన్గఢ్ బండ్ సమీపంలోని రైల్వే పట్టాల వద్దకు చేరుకున్నాడు. అయితే కారు ముందు చక్రం ట్రాక్ పక్కన ఉన్న ఆ కంకర ఉంటుంది కదా మనకి, ట్రాక్స్ పక్కన కంకర ఏదైతే ఉంటుందో ఆ కంకరలో చిక్కుకుపోయింది. అంత దూరం ఆడదాకా పోయించాడు. వెంటనే సహజన్వా నుండి ఒక రైల్ ట్రాక్ వద్దకు వచ్చింది. సో అంతకుముందు ఉన్న స్టేషన్ అనమాట. సో లోకో పైలట్ సకాలంలో స్పందించి వెంటనే వేగంగా వస్తున్న రైలు సురక్షితంగా నిలిపివేశాడు. అది కూడా ఐదు మీటర్ల దూరంలో. లేదంటే ఆయన ప్రాణాలు ఇప్పుడు ఎక్కడున్నాయి ఏంటి అన్నది కూడా తెలియదు. సో ఆర్పిఎఫ్ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని కారును తొలగించి ట్రాక్ను క్లియర్ చేసేసింది. దాదాపుగా ఇక్కడ ఆయన ఆపడము, ఆయన్ని ఆ కార్ను అక్కడ నుంచి తప్పేయడము, ట్రాక్ని క్లియర్ చేయడం మొత్తం కూడా యాభై ఏడు నిమిషాలు పట్టిందట. కానీ అదృష్టం ఏంటి అంటే ఆ సమయంలో మరే ఇతర రైలు కూడా రాలేదు. అయితే ఈ సంఘటన జరిగిన సందర్భంలో ఆదర్శ్ బాగా మద్యం సేవించున్నాడని ఆర్పిఎఫ్ గుర్తించింది. అతన్ని అక్కడికక్కడే అరెస్ట్ చేసి అతని కారును కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే రైల్వే పోలీసులు ప్రస్తుతం అయితే దర్యాప్తు చేపడుతున్నాడు. అక్కడి వరకు ఎందుకు వచ్చాడు ఏంటి అనేది మాత్రం ప్రస్తుతానికైతే జీపీఎస్ అని తెలియదు, కానీ వాళ్ళ విచారణ చేపట్టిన తర్వాత పూర్తి వివరణ అండ్ కేసు కూడా ఫైల్ చేయాలి కాబట్టి. బట్ ఎక్కడైనా సరే ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పలానా చోటుకి వెళ్ళాలి అంటే మధ్య మధ్యలో ఎవరినైనా అడిగి వెళ్ళే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోతున్న సిచ్యువేషన్. అన్ని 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 సమయాల్లో అన్ని చోట్ల గూగుల్ మ్యాప్స్ మనకి కరెక్ట్ కాదు. మధ్య మధ్యలో ఎవరినైనా అడిగి వెళ్ళడం అనేది మంచిది, ఈ విధంగా ఉంటుంది కాబట్టి.